ఇప్పటికే పాపం రైతులు ఎందుకు గోడు గోడుమంటున్నారు? ఎక్కడికి పోయినా కళ్ళాల్లో పాపం పోసుకొని అల్లాడుతూ ఉన్నారు, గుట్టలు గుట్టలు వేసుకొని ఉన్నాయి, బస్తాలు కట్టి పెట్టుకొని ఉన్నారు, దారి పొడిగితే పాపం దడార్లు కొనుక్కుంటున్నారు, అప్పుకు దోలుతున్నారు, పాపం డబ్బు ఇచ్చేటువంటి నాదుడు లేక మీరు పట్టించుకోలేక. ఇటువంటి పరిస్థితుల్లో రైతులకు ఏ విధంగా అండగా నిలవాలి, ఏ విధంగా ఆదుకోవాలనేటువంటి ఆలోచన చేయడం తప్ప రైతుల యొక్క ఆలోచనలని వాళ్ళని పరిగణలోకి తీసుకోకుండా రైతుల్ని ఇబ్బంది పెట్టేటువంటి విధంగా మీ నిర్ణయాలు ఉన్నాయి. సరిచేసుకోండి, మంచి పద్ధతి కాదు. మిగతా శాసనసభ్యులకి మంత్రులకి చెప్తున్నా, మీరు సోమిరెడ్డి ట్రాప్లో పడి రైతులకు అన్యాయం చేయకండి. చిత్తశుద్ధి ఉంటే అందరు కలిసి కూర్చోబెట్టి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇది పరిస్థితి, ఇన్ని టన్నుల ధాన్యం వస్తుంది, మీరు కాబట్టి ప్రతి గింజ కొనుగోలు చేయడం మొదలు పెడితే తప్ప గిట్టుబాటు ధర దొరకదు, రైతులు నష్టపోతారు, రైతులు అన్యాయం అయిపోతారు అనేటువంటి ఆలోచనతో పోండి తప్ప ఇటువంటి వాడిని మధ్యలో పెట్టుకొని బుడబుడకలో ఉన్న ఒకడిని దానివల్ల మీరు కనుక ఈ పనులు చేస్తే పాపం రైతులకు తీవ్రమైనటువంటి ద్రోహం చేసినటువంటి వాళ్ళు అవుతారు, తీరని అన్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి నేను ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి జిల్లా కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని, డిఎం సివిల్ సప్లైస్ని అందరినీ కోరుకునేది, ఇంతవరకు జరగలేదు, బస్తాలు లేవు, రైతుల బాధలు వర్ణాతీతం. కాబట్టి కొనడానికి మీ కింద స్థాయి అధికారులు సిద్ధంగా లేరు, వాళ్ళు రకరకాలైనటువంటి మాటలు చెప్పి వెళ్ళిపోతున్నారు. మాకున్నటువంటి సమాచారం, ప్రభుత్వం మీకు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. ఏమని? మీరు ధాన్యం కొనుగోలు చేయవద్దు, కొనుగోలు చేస్తే డబ్బులు మనం వేయలేము, కాబట్టి రైతులను గాలికి వదిలేయండి అని చెప్పి చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు ప్రభుత్వం నుంచి వచ్చాయని మాకున్నటువంటి సమాచారం.